Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో మనుషులు వారికి తెలిసిన వారికే తప్ప ఎవరికి సాయం చేయరు. అలాంటి వారు నా ఈ ప్రపంచంలో ఒక ఐదు సంవత్సరాల పాప తన ఇంటిలో పనిచేసే పనివాడి కూతుర్ని తను దాచుకున్న డబ్బులు ఇచ్చి ఆ పాప ప్రాణాల్ని కాపాడింది. అమ్మాయి ఎవరో, ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుందో, ఆ అమ్మాయి గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి. ఈ సంఘటన తమిళనాడులో ఓ గ్రామంలో జరిగింది. ఈ గ్రామంలో శ్రీనివాసరావుని ఒక జమీందారు ఉండేవాడు. అతనికి ఓ కూతురు, అయితే చిట్టి ఆ అమ్మాయికి ఐదు సంవత్సరాల వయసు ఉంటుంది. శ్రీనివాసరావు గారికి తన కూతురు అంటే చాలా ఇష్టం. చిట్టి ఎంతో గారాబంగా చాలా ప్రేమగా చూసుకుంటూ ఉండేవాడు. చిట్టికి తన తండ్రి దాచుకోమని ప్రతిరోజు కొన్ని డబ్బులు ఇచ్చి ఇస్తూ ఉండేవాడు. వాటిని చిట్టి ఒక పెట్టెలో దాచిపెట్టుకునేది. చిట్టి ఇంటిలో పనిచేసే పనివారి కుమార్తె అతనితో పాటు శ్రీనివాసరావు గారి ఇంటికి వచ్చేది. అమ్మాయి అంటే చిట్టికి చాలా ఇష్టం. తను ఉన్నంతసేపు చిట్టి ఆ అమ్మాయితో ఆడుకునేది. ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి వెళ్ళేటప్పుడు తనకి చిట్టి దగ్గర ఉన్న కొన్ని బొమ్మలను ఆడుకోమని ఇచ్చేది. ఇలా రోజు రోజుకి వీళ్ళిద్దరి మధ్య స్నేహం బాగా పెరుగుతూ ఉంది. స్నేహం ఎంతగా పెరిగింది అంటే ఆ అమ్మాయితో ఆడుకోవడానికి చిట్టి వాళ్ళు ఉండే గ్రామానికి వెళ్ళేది. కొంచెంసేపు ఆ అమ్మాయితో ఆడుకుని తిరిగి మళ్ళీ తన ఇంటికి వచ్చేసేది. అలా ఒకరోజు చిట్టితో ఆడుకుంటున్న ఆ పనివారి అమ్మాయి కళ్ళు తిరిగి కింద పడింది. వెంటనే ఆమె తండ్రి ఆ అమ్మాయిని ఆసుపత్రికి తీసుకువెళ్తాడు. కానీ డబ్బు కట్టేంత ఆసుపత్రిలో జాయిన్ చేసుకోమని అక్కడ ఉన్న డాక్టర్ వాళ్లకు చెప్తారు. వెంటనే ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి తనకు దాచుకోమని తన తండ్రి ఇచ్చిన డబ్బులను తీసుకుని వచ్చి ఆసుపత్రిలో ఉన్న డాక్టర్ గారికి ఇస్తుంది. ఎలాగైనా తన స్నేహితురాల్ని కాపాడమని అక్కడున్న డాక్టర్ గారిని అడుగుతుంది. ఆ అమ్మాయి మాటలు విని అక్కడ ఉన్న వారంతా కూడా ఆశ్చర్యపోతారు. ఇంత చిన్న వయసులో కూడా ఈ అమ్మాయికి ఎంత పెద్ద మనసుందో అని అక్కడ ఉన్న జనంతో పాటుగా డాక్టర్ కూడా ఆశ్చర్యపోతారు. చిట్టికి తన స్నేహితురాలపై ఉన్న ప్రేమను చూసి అతని తండ్రి కూడా ఎంతో సంతోషపడ్డాడు. చూసారుగా ఫ్రెండ్స్, పెద్దవాళ్లే సహాయం చేయని ఈ రోజుల్లో ఐదు సంవత్సరాలు చిన్న పాప తన స్నేహితురాలని ఎలా కాపాడుకుందో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.